అమరావతి నిర్మాణ ప్రక్రియ ప్రారంభమై నేటికి 11 ఏళ్లు పూర్తి చేసుకున్నాయి. 2015 జనవరి 2వ తేదీన నేలపాడు నుంచి ల్యాండ్ పూలింగ్ ప్రక్రియకు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. మొదటిగా ఆదిలక్ష్మి అనే మహిళ దాదాపు 3.5 ఎకరాల భూమిని ఇవ్వడం జరిగింది. శ్రీనివాస్ అనేటటువంటి మరో రైతు 15 ఎకరాలను, రామారావు అనేటటువంటి మరో రైతు 11 ఎకరాలను ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చారు. మొదటి రోజు చూసుకున్నట్లయితే 89 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ కింద అప్పట్లో ప్రభుత్వానికి అయితే వచ్చింది. దాదాపు కూడా అప్పుడు చూసుకున్నట్లయితే రైతుల్లో కొంత వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. తాము ఎట్టి పరిస్థితుల్లో కూడా ల్యాండ్ పూలింగ్ కు సహకరించమని చెప్పడం, తర్వాత రైతులకు అవగాహన కల్పించడం, తమ ఫ్లాట్లను అభివృద్ధి చేసి ఇస్తాము అని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చిన నేపథ్యంలో అప్పట్లో రైతులంతా కూడా సహకరించి ల్యాండ్ పూలింగ్ కి భూములు ఇచ్చిన పరిస్థితి మనం చూసాము. అయితే ఇప్పటికీ కూడా అక్కడ పూర్తి స్థాయిలో శాశ్వత భవనాలు అనేది ఏర్పాటు కాలేదు. ఇప్పటికీ కూడా తాత్కాలికమైనటువంటి హైకోర్టు, తాత్కాలికమైనటువంటి సచివాలయమే ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మళ్ళీ రెండవసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇప్పుడు పర్మనెంట్ గా సిఆర్డిఏ కార్యాలయం అనేది ఏర్పాటు చేశారు. 1, 2 కేంద్ర సంస్థలు కూడా ఇప్పుడిప్పుడే మొదలు రావటం అనేది మొదలు పెట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఇంకా 2200 ఎకరాల భూమి ల్యాండ్ పూలింగ్ కింద ఇంకా ఈ రాజధాని అమరావతి అభివృద్ధికి కావలసి ఉందని కూడా అధికారులు అయితే స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మౌలిక సదుపాయాల కల్పనకు మరికొంత భూమి అవసరమని కూడా వాళ్ళు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఏదైతే రైతుల దగ్గర నుంచి భూమి తీసుకునేటప్పుడు 3 సంవత్సరాలలో ఫ్లాట్లన్నీ అభివృద్ధి చేసి ఇస్తాము, దీంతో పాటు 5 సంవత్సరాలలో ఇక్కడి నుంచే పరిపాలన కొనసాగుతుందని చెప్పారు. కానీ ఇదేది కూడా అక్కడ సాధ్యపడలేదు. తర్వాత చూసుకున్నట్లు 5 సంవత్సరాలకి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రావటం, తర్వాత రాజధాని ఒకచోటే కేంద్రీకృతం అయితే మిగతా రాష్ట్రం అంతా అభివృద్ధి ఏ విధంగా ఉంటుందని ఆయన 3 రాజధానుల నినాదంతో ముందుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో రైతులు కోర్టులో కేసులు వేయటం, అక్కడ అమరావతిలో పనులన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి మనం చూసాము. దీంతో పాటు అక్కడ చూసుకున్నట్లయితే కేంద్రం మొదట 5 కోట్ల రూపాయలు ఇస్తామని, 5,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి తరువాత చూసుకున్నట్లయితే 2,200 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి కూడా ఉంది. అప్పట్లో సీఎం చంద్రబాబు కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేసిన పరిస్థితి. ఎందుకంటే అమరావతి అభివృద్ధికి కేంద్రం సహకరించటం లేదని కూడా ఆయన స్పష్టంగా వివిధ సభల్లో ఆయన పేర్కొన్న పరిస్థితి మనం చూసాము. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు కూడా కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీనే ఉన్నారు. ఈ పనులు అయితే ఇప్పుడు కొంత సహకారం అయితే కేంద్రం నుంచి లభిస్తా ఉంది. పనులన్నీ కూడా వేగంగా జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున రోడ్ల నిర్మాణము, భవనాల నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. అయినప్పటికీ రైతులు మాత్రం కొంత అసంతృప్తి ఉంది. తమకు ఇవ్వాల్సినటువంటి ఫ్లాట్లు ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రాని నేపథ్యంలో కొంత అసంతృప్తి అయితే వ్యక్తమవుతూనే ఉంది. అయితే ఇప్పటికీ కూడా అమరావతికి చట్టబద్ధత అనేది ఇంకా రాలేదు రాజధాని. ఎందుకంటే ఇట్లా ముఖ్యమంత్రులు మారుతూ ఉన్నప్పుడల్లా రాజధానులు మార్చుకుంటూ పోతే ఎలా అని కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో మరొక 3-4 సంవత్సరాలు ఉన్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టబద్ధత కల్పించి రాజధానిని ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితులు తరలించకుండా కూడా పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టేందుకు కూడా ప్రణాళికలు అనేది రూపొందించింది. అయితే ఇప్పుడు అమరావతిలో చూసుకున్నట్లయితే పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. మరో 3 ఏళ్లలో అన్ని పనులు పూర్తి చేసి శాశ్వత భవనాలను ఇక్కడ అన్నింటిలో అందుబాటులోకి తీసుకొస్తామని కూడా ఇప్పటికే మంత్రి నారాయణ అయితే స్పష్టం చేశారు. ఇది ఇక్కడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.